Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి జార్ఖండ్ ఫేమస్ రెసిపీ అండి, dhuska. జార్ఖండ్ వాళ్ళు దీన్ని ఎక్కువగా బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటూ ఉంటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అలాగే హెల్దీ కూడా. నేను ఈ రెసిపీని మా బాబుకి స్కూల్లో ఇచ్చిన మ్యాగజైన్లో చూశానండి. చూడగానే ఒకసారి ట్రై చేయాలనిపించింది. ట్రై చేశాక అవుట్పుట్ ఇలా వచ్చిందండి, చాలా చక్కగా వచ్చాయి. అక్కడ నేను ఏదైతే చూసానో సేమ్ యాజ్ it is అలానే కుదిరాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. వేడివేడిగా తింటే వీటి రుచి చాలా బాగుంటుంది. అలానే వీటిని మనం ఏ మసాలా కర్రీ కాంబినేషన్తో అయినా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను ఆలు మసాలా కర్రీ కూడా చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది కూడా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. మరి ఎందుకు ఆలస్యం, మనం ఈ dhuska రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు రేషన్ రైస్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే నార్మల్ రైస్ అని తీసుకోవచ్చు. దానిలోనికి ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను హోమ్ మేడ్ వాడుతున్నాను, సో అందుకని అలా ఉన్నాయి. తర్వాత దీనిలోనికి ఒక రెండు స్పూన్ల మినపప్పును తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పొట్టు లేనివి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కడిగి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఒక సిక్స్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. పప్పు బాగా నానిపోయాయి కదా. వీటిని ఇప్పుడు బాగా శుభ్రంగా ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కడిగి వాటర్ లేకుండా ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. ఒక మిక్సర్ జార్ తీసుకొని దానిలోనికి ఈ పప్పు మొత్తాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం మిక్సర్ జార్లోకి తీసుకున్న తర్వాత దీనిలోనికి ఒక చిన్న అల్లం ముక్కని, అదేవిధంగా ఒక ఐదు వెల్లుల్లిని, ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి తీసుకున్నానండి. తర్వాత దీనిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ మనకి పట్టుకుంటే బియ్యం నూక అనేది తగలకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని దీన్ని మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక టూ అవర్స్ పాటైనా దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక దానిలోనికి బిర్యానీ ఆకుని, అదేవిధంగా కొంచెం దాల్చిన చెక్కని యాడ్ చేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇది మొత్తం కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన మొత్తం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొంచెం పసుపుని, అదేవిధంగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక ఫోర్ మీడియం సైజు టమాటాలని ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నానండి. ఇది కూడా మొత్తం దీనిలో యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి కారంని సరిపడా యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ సరిపోకపోతే మనం మిడిల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కారం మొత్తం కూడా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఆయిల్ మొత్తం ఫ్లోట్ అయ్యేంత వరకు బాగా మనం దీన్ని ఉడికించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత చూడండి, ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, మనకి టమాటాలు కూడా బాగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని దీనిలోనికి కొంచెం పచ్చి బఠానీని యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా కొంచెం కొత్తిమీరని, కొంచెం కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. బఠానీ ఇన్నే తీసుకోవాలని ఏముండదండి, మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే మరి కాస్త తీసుకోవచ్చు. అవి మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు బంగాళదుంపల్ని ఇలా ఉడికించి తీసుకున్నానండి. వీటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకొని ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మనం బంగాళదుంపని ఉడికించేటప్పుడు మరీ సాఫ్ట్గా ఉడికించకూడదండి, కొంచెం హార్డ్గా ఉండేటట్టు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్ళని తీసుకొని ఈ మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మనం సాల్ట్ని, కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం ఉప్పు కారాన్ని తీసుకొని మరలా ఒకసారి ఈ మొత్తాన్ని కలుపుకుంటున్నాను. ఈ మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి ఇది బాగా ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలండి. ఇది మనకి ఉడికిందంటే మనకు ఆయిల్ అంతా పైన తేలుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత చూడండి, మనకి ఆయిల్ అనేది చూడండి ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది. మనకి బంగాళదుంపలు కానీ అదేవిధంగా బఠానీ కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలోనికి ఒక స్పూను ధనియాల పొడిని, అదేవిధంగా కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తం మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత దీనిలోనికి ఫైనల్గా కొంచెం కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలుపుకోవడమే. మనకి చూడండి ఎంత చక్కగా ఉందో కర్రీ, గ్రేవీ కూడా చాలా చక్కగా వచ్చింది కదా. ఈ కర్రీని మనం వెజ్ బిర్యానీతో కానీ చపాతీ పుల్కాలతో కానీ చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన బ్యాటర్ని చూద్దాము. చూడండి, పిండి బాగా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. మనకి పిండి అనేది కన్సిస్టెన్సీ కొంచెం చిక్కగా ఉంది కదా, దీనిలోనికి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం దీన్ని పల్చగా చేసుకోవాలి. మనకి దోశ పిండి మీద కొంచెం పల్చగా ఉంటే సరిపోతుందండి, మరీ దోశ పిండిలాగా పల్చగా ఉండాల్సిన అవసరం లేదు. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ మొత్తం ఈ విధంగా కలిపిన తర్వాత దీనిలోనికి కొంచెం జీలకర్రని, కొంచెం ధనియాల పొడిని, కొంచెం పసుపు, సాల్ట్ రుచికి సరిపడా తీసుకోవాలి. అదేవిధంగా కొంచెం కొత్తిమీరని, కరివేపాకును కూడా తీసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనకి బ్యాటర్ అనేది సెట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇలాంటి గుంత గంటను తీసుకోవాలండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనకి ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలండి. ఇలా పిండి వేయగానే చూడండి వెంటనే ఇలా పైకి రావాలి. అప్పటి వరకు మనం ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోనికి మన బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. పిండిని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఆయిల్లో ఇలా వేసుకోవాలండి. అంతా ఒక చోటనే ఇలా వేసుకోవాలి. అది పైకి తేలిన తర్వాతనే మరొక గంట పిండిని యాడ్ చేసుకోవాలి. మనకి బ్యాటర్ అనేది పల్చగా ఉన్నట్లయితే పిండి ఈ విధంగా ఆయిల్లో వేసినప్పుడు మనకి కరెక్ట్గా షేప్ రాదండి, షేప్ అవుట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇలా పైకి తేలిన వాటిని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ బాగా పొంగేటట్టు చేసుకోవాలి. మనం ఇలా ప్రెస్ చేయడం వల్లనే మనకి ఇవి పొంగుతాయండి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఈ విధంగా రెండు వైపులా అనుకుంటూ రెండు వైపులా మంచిగా ఫ్రై అయ్యే విధంగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని నేను ఆయిల్ నుండి తీసేస్తున్నాను. ఇక్కడ బౌల్లోకి తీసుకున్న క్లిప్ మిస్ అయిందండి. అదేవిధంగా మీకు మరొకసారి వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక గంట పిండి యాడ్ చేసిన తర్వాత అది పైకి తేలిన తర్వాతనే మరొక గంట పిండిని యాడ్ చేసుకొని ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ దూస్కా రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కంపల్సరీ మనం గంటతోటి ఇలా ప్రెస్ చేస్తేనే మనకి పొంగుతాయండి. ఇలా చక్కగా పొంగిన తర్వాత రెండో వైపుకు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి ఈ డిఫరెంట్ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.